నారా Lokesh కి వరుస షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఆయన బయటకు వస్తే చాలు ఆయన వాహనాల్ని అధికారులు ఆపి మరీ తనిఖీ చేస్తున్నారు. ఆయన ఉండవల్లిలో ఉంటారు. ఆయన పోటీ చేసే నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గం. నిత్యం ఇప్పుడు ఎన్నికల సమయం కాబట్టి ప్రచార పర్వంలో పాల్గొనాలి, ఆ నియోజకవర్గ ప్రజలతో టచ్లో ఉండాలి, డైలీ వెళ్తూ ఉండాలి. ప్రతి చెక్ పోస్ట్ దగ్గర రోజు ఆయన్ని ఆపుతా కూర్చుంటే ఆయనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తుంది. అందుకే తాజాగా, ఎందుకంటే వరుసగా ఆయన బయటకు వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఆయన వాహనం తనిఖీ చేస్తున్న నేపథ్యంలో పోలీసుల మీద సైతం ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. పదే పదే ఆయన వాహనం తనిఖీ చేయడం వెనక కారణం ఏంటి అనేది, అంటే Lokesh ని అంతగా టార్గెట్ చేసిందా వైసీపీ అధిష్టానం, లేదంటే అధికార పక్షం Lokesh ని కట్టడి చేయడానికి, లేదంటే ఆయన ప్రచారానికి వెళ్తుంటే ఇబ్బందులు పెట్టే కార్యక్రమం ఏమైనా నడుస్తుందా? ఎందుకంటే అదే రోడ్లో వైసీపీకి సంబంధించిన కీలక నాయకులు తిరుగుతూనే ఉంటారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్ తిరుగుతూ ఉంటుంది, మంత్రుల కాన్వాయ్లు తిరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎవరు చెక్ చేయకుండా పదే పదే నారా Lokesh చెక్ చేయడం అంటే ఖచ్చితంగా Lokesh టార్గెట్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అదే ఆయన నిలదీశారు, ఆ పోలీసుల మీద ఫైర్ అయ్యారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అక్కడ ఎస్ఐ స్థాయి నాయకులు, ఎస్ఐ స్థాయి అధికారం లేదంటే సిఐ స్థాయి అధికారం ఉంటారు కాబట్టి వాళ్ళకి పైనుంచి వచ్చే ఆదేశాల మేరకు ప్రతి వాహనాన్ని చెక్ చేయడం అనేది వాళ్ళ బాధ్యత. అధికార పార్టీకి సంబంధించిన వాహనాలకు ఏమైనా ప్రత్యేక మినహాయింపు ఉంటుందా అంటే ఎన్నికల కోడ్ ఈసీ ఆధ్వర్యంలో జరిగేవి కాబట్టి అటువంటి మినహాయింపులు అయితే ఖచ్చితంగా ఉండవు. అందరూ ఒకటే, అందరూ సమానమే. వాళ్ళకి డౌట్ వస్తే, అనుమానం వస్తే, పైనుంచి ఆదేశాలు వస్తే సీఎం వాహనాన్ని అయినా ఖచ్చితంగా తనిఖీ చేస్తారు, అందులో ఎటువంటి అనుమానం ఉండదు. కాకపోతే ఇక్కడ నారా Lokesh ని పదే పదే ఆ వాహనాలని తనిఖీ చేయడం, ఎందుకంటే నారా Lokesh కూడా మినీ కాన్వాయ్ ఉంటుంది, ఆయనకు 2-3 వాహనాల్లో వెళ్తూ ఉంటారు కాబట్టి ఆ వాహనాలన్నీ తనిఖీ చేయడం ఆయన కాస్తంత ఇబ్బందిగా మారింది. మరి టార్గెట్ అయ్యారా, టార్గెట్ చేశారా, నిజంగా నారా Lokesh ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏమైనా జరుగుతుందా, లేదంటే ఆయన మీద ఏమైనా అనుమానం ఉందా, తేలాలి.